బాలీవుడ్లో మల్టీ టాలెంట్తో స్టార్ హీరోగా జేజేలు అందుకుంటున్నాడు అక్షయ్ కుమార్. కెరీర్లో సక్సెస్ రేట్ని పెంపొందించుకుంటూ మంచి ఫామ్లో ఉన్నాడు. కానీ సౌత్ హీరోలు నార్త్ మార్కెట్లో ఆధిపత్యాన్ని చాటుకుంటున్న నేపథ్యంలో అక్షయ్ కుమార్ డైలమాలో పడ్డాడు. అల్లు అర్జున్ పుష్ప నార్త్లో 200 కోట్లు కొల్లగొట్టింది. రామ్ చరణ్ ఎన్టీఆర్ ట్రిపుల్ ఆర్తో 1000 కోట్ల క్లబ్లో చేరిపోయారు. యష్ కేజీఎఫ్ చాప్టర్ 2తో 1000 కోట్ల క్లబ్లో రీసెంట్గా చేరాడు. కానీ అక్షయ్ కుమార్ 500 కోట్ల మార్కెట్లోనే ఆగిపోయాడు. అది కూడా దక్షిణాది దర్శకుడు శంకర్ రూపొందించిన 2.0 చిత్రంతోనే సాధ్యమైంది. మరి 1000 కోట్ల క్లబ్లో చేరే అవకాశం అక్షయ్కి ఉందా? అలాంటి చిత్రం ఏది అని ప్రశ్నించుకుంటే పృథ్వీరాజు చిత్రాన్ని జవాబుగా చెబుతున్నారు సినీ విశ్లేషకులు. భారతదేశ చరిత్రలో చిరస్మరణీయమైన యోధుడు పృథ్వీరాజ్ చౌహాన్. టైటిల్ క్యారెక్టర్లో అక్షయ్, రాణి సంయుక్త క్యారెక్టర్లో మిస్ యూనివర్స్ మానుషి చిల్లర్ నటిస్తున్నారు. ప్రఖ్యాత నిర్మాణ సంస్థ యష్రాజ్ ఫిల్మ్స్ డాక్టర్ చంద్రప్రకాష్ ద్వివేది దర్శకత్వంలో పృథ్వీరాజ్ చిత్రాన్ని నిర్మించింది. హిందీతో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో పాన్ ఇండియా మూవీగా జూన్ 3న రిలీజ్ కానుంది పృథ్వీరాజ్. పృథ్వీరాజ్ చిత్రం 1000 కోట్ల క్లబ్లో చేరే లక్ని అక్కీకి ఈ చిత్రం అందిస్తుందేమో చూడాలి మరి.